హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను టేస్టీ టేస్టీ గుమగుమలాడే సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పటి వరకు వంట రాని వాళ్ళైనా, ఎవరైనా సాంబార్ చేయని వాళ్ళైనా ఈ వీడియో చూడండి, పూర్తి కొలతలతో చూపిస్తాను. నేనైతే హాఫ్ టీ కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత నేను హాఫ్ కప్ కందిపప్పుకి two and half cups water అయితే పోస్తున్నాను. కొలతలతో సహా సేమ్ నేను చూపించిన ప్రాసెస్ ప్రకారం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Two and half cups water తీసుకొని కొంచెం ఆయిల్ అండ్ చిటికెడు పసుపు వేసి గ్యాస్ మీద అయితే పెట్టేసేయండి. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వండి. అప్పుడు పప్పు బాగా ఉడుకుతుంది. అండ్ ఈలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు మునిగేలాగా వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోండి నానుతుంది. ఈలోపు మనమైతే కూరగాయలు కట్ చేసుకుందాం. అండ్ మనకి సాంబార్కి కావాల్సినవి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక చిన్న క్యారెట్, టొమాటో అండ్ ములక్కాయలు, ఒక medium size potato and four mirchis అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ మీ దగ్గర ముల్లంగి కానీ సొరకాయ కానీ ఉన్నా కానీ బాగుంటుంది సాంబార్లోకి. నా దగ్గర అవి లేవు, అందుకే వేసుకోలేదు. ఈలోపు మనకి పప్పు ఉడికిపోయింది కదా, పప్పు మెదిపే దాంతో మెత్తగా పప్పునైతే మెదుపుకోండి. అండ్ పప్పు మెదిపేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని సాంబార్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. దీనికి మనము ముందు తిరగమాత అయితే పెట్టుకోవాలి.
దానికోసం three tablespoons of oil అయితే వేసుకోవాలి.
కొని కందిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి తిరగమాత అయితే పెట్టిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్ అండ్ పొటాటో వేసి బాగా తిప్పండి. కొంచెం ఇవి దుంప టైప్ కాబట్టి నేను కొంచెం ముందే వేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను లైట్గా. అండ్ ఇవి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయ్యాయి, ఇలా వచ్చాయి అనుకున్నప్పుడు మీరు ముందుగా కట్ చేసుకున్న ములక్కాయలు, పచ్చిమిర్చి వేసి బాగా తిప్పండి. కొంచెం ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యాకే నేను లాస్ట్లోనే టొమాటో వేస్తాను. ఎందుకంటే ముందుగానే వేస్తే లైక్ ఆయిల్లో ఈ క్యారెట్ అయినా ఈ ములక్కాయలైనా సరిగ్గా ఫ్రై అవ్వవు. కొంచెం అవి ఆయిల్లో ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు తర్వాత టొమాటో వేసి కూడా బాగా కలపండి. కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఆయిల్లో ఆ ముక్కలన్నిటిని మగ్గనివ్వాలి. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి అలా పక్కన పెట్టుకోవాలి గుజ్జు తీసి. అండ్ తర్వాత ఇది ఆయిల్లో కొంచెం ఈ ముక్కలన్నీ మగ్గాయి అనుకున్నప్పుడు మనం ఆ పిసికి పెట్టుకున్న చింతపండు పులుసునైతే దీంట్లో పిండేయాలి. మొత్తం చింతపండు గుజ్జు మొత్తం వచ్చే వరకు వాటర్ పోసి ఒకటికి రెండు సార్లు చింతపండులోని గుజ్జు మొత్తాన్ని అయితే పిండేయండి ముక్కల్లో.
బాగా పిండుకున్న తరువాత ఆ ముక్కల్ని కొంచెం ఆ చింతపండు నీళ్ళలో ఉడకపెట్టాలి. తర్వాత టేస్ట్‌కి ఆహ్, పులుపుని బ్యాలెన్స్ చేసేలాగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పసుపు అండ్ కారం. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. బట్ పులుపుకి లెవెల్ అవ్వాలి మనం వేసుకున్న కారం అనేది. అండ్ ఈ ఉప్పు, కారం, ఆహ్, పులుపుని అడ్జస్ట్ చేయడానికి కొంచెం బెల్లం వేసుకోండి. ఆ ముక్కలన్నిటిని ఆ చింతపండు పులుసులో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టండి మూత పెట్టేసి. అండ్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మీకు ఇలా ఉడుకుతా ఉంటది. ఇప్పుడు మీకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, లేకపోతే నాకు పల్చగానే కావాలనుకుంటే దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను మీడియంగా చేసుకుందామని నేను two and half glasses water అయితే పోసాను. మీరు చూసారు కదా గ్లాస్ సైజు. అవి బాగా మరగాలి. ఆ వాటర్‌లోనే ముక్క మొత్తం మంచిగా ఉడకాలి. ముక్క ఉడికిందా లేదా అని మీరు చూసుకోవచ్చు. ముక్క బాగా ఉడికేలోపు ఈలోపు మనం పప్పుని మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఆ స్మాష్ చేసిన పప్పు మొత్తాన్ని వేసి బాగా కలిపి తుక్కు తుక్క ఉడకనివ్వాలి. బాగా తిర్లగాగాలి సాంబార్ అనేది. అండ్ మనకి మార్కెట్లో దొరికే సాంబార్ పొడి ఏదైనా కానీ ఒక ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మరగబెట్టండి. ఎంత బాగా మరిగితే అంత బాగుంటాయి సాంబార్ అనేవి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వంట రాని వాళ్ళైనా నేను చూపించిన కొలతల ప్రకారం చేయండి. చాలా టేస్టీగా సాంబార్ అయితే వస్తది. అండ్ ఫైనల్‌గా కొత్తిమీర వేసుకొని కొంచెం ఫైవ్ మినిట్స్ మరగనిచ్చేసి దించేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతది. Thank you for watching this video. Please subscribe to my YouTube channel. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.